Welcome to Hanuramasfamily. Hello, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Long video పెట్టి చాలా రోజులైంది. చాలామంది హెయిర్ కేర్ రొటీన్ అన్నీ చాలా చేయమంటున్నారు. అసలు నేనేం చేయలేదు ఇన్ని రోజులు. ఇక నుండి లాంగ్ వీడియోస్ కూడా రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని చూస్తూ ఉండండి. నేను వీడియోస్ చేయకపోవడానికి కొద్దిగా బాబుతో బిజీగా ఉన్నాను. ఇక్కడ నుండి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలనుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. నేను, అక్క, పిల్లలు Summer holidays కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చాలా బాగుంటుంది అమ్మమ్మ ఊర్లో. చిన్నప్పటి నుండి ఎవ్రీ ఇయర్ హాలిడేస్కి వెళ్తూ ఉండేవాళ్ళము. హాలిడేస్ని చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఆఫ్టర్ మ్యారేజ్ ఇదే ఫస్ట్ టైం వెళ్ళాము. పిల్లలతో వెళ్ళాము ఈసారి. ఇప్పటికంటే మేము పిల్లలుగా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడే చాలా హ్యాపీగా ఉండింది. ఏంటో పిల్లల్ని తీసుకెళ్ళేసరికి బాధ్యతలు ఎక్కువ అయిపోయినలాగా అనిపించింది. ఎప్పుడు చిన్న పిల్లల్లాగా అలానే ఉండిపోతే బాగుండేదేమో అనిపించింది. కాలం మన ఒక్కరి కోసం ఏం ఆగిపోదు కదా. సో జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా ముందుకు పోతూ ఉండాలి. అలా ఏది జరగాలని రాసి పెడితే అది జరుగుతుంది. కాలం ఆగలేదనేసి మనము అక్కడే ఆగిపోకూడదు. కాలం గడిచే కొద్దీ మనం కూడా ఏదో ఒకటి సాధించాలి కదా. ఏదైనా ఒక గొప్ప విషయము అనుకుంటే సాధించేసేయండి. ఎటువంటి పరిస్థితుల్లో అయినా మధ్యలో విడిచిపెట్టకండి. అది ఏదైనా సరే ఒక గొప్ప విషయం అయితే చాలు. మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉండేలా చేసుకోవాలి. మన దగ్గర డబ్బులు, ఒక గుర్తింపు లేనప్పుడు మన పక్క ఎవ్వరూ ఉండరు అసలు. అది మాత్రం ఎవరైనా గమనించవచ్చు. కాబట్టి జీవితంలో ఏదో ఒకటి సాధించాలని నేను అర్థం చేసుకున్నాను. నేను అర్థం చేసుకునేది మీతో చెప్తున్నాను. మనం కష్టాలలో ఉన్నప్పుడు ఎవ్వరు మనతో తోడు రారు అసలు. ఇన్ని రోజులుగా నేను అర్థం చేసుకుంది ఏంటంటే, చేయి చాచి ఒకరిని ఒక్క రూపాయి కూడా అడుక్కునే పరిస్థితులు అస్సలు ఉండకూడదు. అలాంటి పరిస్థితిని అందరం ఫేస్ చేసుంటాము. కానీ ఇక నుంచి అలా జరగకుండా చూసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే డబ్బులు అడిగే పరిస్థితిలో మాత్రం ఎవరు వెళ్ళకండి. నూటికో కోటికో కొంతమందికి మాత్రమే అలాంటి అదృష్టం ఉంటుంది, మంచి ఫ్రెండ్స్, మంచి ఫ్యామిలీ మెంబర్స్ అన్నట్టు. మిగిలిన దగ్గర మనకి సహాయం చేసినా సరే వెనకాల పది రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ మా హస్బెండ్కి మాత్రం మంచి ఫ్రెండ్స్ దక్కారు. ఈ విషయంలో తన అదృష్టవంతుడనే చెప్పాలి. ఫ్రెండ్స్ విషయంలో అడగకుండానే ఒక్కోసారి మా ఆయన ఫేస్ చూసి అర్థం చేసుకుంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా మా ఆయనకి తోడుగా ఉండారు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్. వాళ్ళ గురించి ఎప్పుడు చెప్తూనే ఉంటాడు.
అలాంటి వాళ్ళని అస్సలు మర్చిపోకూడదు అని చెప్పి చెప్తూ ఉంటాడు నాతో. మనం ఏ స్వార్థం లేకుండా ఒకరికి మంచిగా సహాయం చేస్తే ఆ సహాయం ఎప్పటికీ వృధా కాదు, తప్పకుండా వెనక్కి తిరిగి వస్తుంది. ఓపిక పట్టాలి. కానీ కానీ మనం చేసిన సహాయాన్ని కూడా మర్చిపోయి నాలుగు రకాలుగా మాట్లాడే వాళ్ళతో దూరంగా ఉండడమే మంచిది. మనం చేసిన సహాయాన్ని మర్చిపోయి మనం తప్పు, మనతో ఉండడం తప్పు అనుకునే వాళ్ళతో అసలు మాట్లాడకపోవడమే మంచిది. కాబట్టి జీవితంలో ఆచితూచి ముందుకు అడుగు వేయండి. జీవితంలో ఏదో ఒకటి సాధించండి తప్పకుండా, మధ్యలో విడిచిపెట్టకండి అస్సలు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే మీరు అనుకున్నది సాధించి సంతోషంగా ఉండండి. ఈ వీడియో చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలానే రోజు ఉంటే బాగుండేది అనిపించింది. నాకెందుకో ఈ సిటీలో లైఫ్ కంటే విలేజ్ లైఫే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా ప్రశాంతంగా ఉండింది అసలు అక్కడ ఉన్నన్ని రోజులు. ప్రశాంతంగా అలా మార్నింగ్ లేచి హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా సరే హెయిర్కి అదే ఆయిల్ అప్లై చేస్తూ ఉంటాను. కోకోనట్ ఆయిల్, ఆముదము ఇవే చేస్తూ ఉంటాను. మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఆడిచ్చిన కోకోనట్ ఆయిలే యూజ్ చేస్తారు. నేను హెయిర్కి ఎలా ఆయిల్ అప్లై చేస్తానని అడుగుతూ ఉంటారు కదా, అంతే అండి చేసేది. కోకోనట్ ఆయిల్ ఆముదము మిక్స్ చేసి పెట్టుకుంటూ ఉంటాను ఒక్కోసారి. ఒక్కోసారి ఉత్త కోకోనట్ ఆయిల్ ఒకటే కూడా పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఆముదము లేదు, ఓన్లీ కోకోనట్ ఆయిల్ ఒకటే యూజ్ చేశాను. ఓన్లీ కోకోనట్ ఆయిల్ అయితే వేడి చేయను, అలానే అప్లై చేసుకుంటాను. ఆముదము మిక్స్ చేసేటట్లయితే మాత్రమే వేడి చేసి పెట్టుకుంటాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు పొలంకి దగ్గరలో ఉంటుంది. పొలంకి దగ్గర ఏంటి, పొలాలలోనే ఉంటుంది. చాలా బాగుంటుంది అక్కడ. ఇంకా ఈవినింగ్ అయితే అక్కడంతా ఆవులు అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ మామూలుగా చాలా చెట్లు పెంచుతుంది ఇంటి దగ్గర. ఈసారి అన్నీ పోయాయి, ఒక రెండు చెట్లు మాత్రమే మిగిలాయి. మా అమ్మమ్మ ఒక్కటే ఉంటారు ఇంట్లో. మా అమ్మమ్మ ముందు చెట్లు బాగా పెంచుతూ ఉండింది, ముందులా కావట్లేదు మా అమ్మమ్మ వల్ల అలా చెట్లు అవన్నీ పెంచడానికి. రెండు మాత్రమే మిగిలాయి. అవన్నీ పొలాలు చూడండి, పొలాల మధ్యలో మంచిగా ఉంటుంది ఇల్లు మా అమ్మమ్మది. ఒక చిన్న హౌస్ అది. అందులోనే మేమందరూ ఉన్నాము వన్ వీక్. అక్కడ అసలు టీవీ కూడా ఉండదు, చాలా హ్యాపీగా ఉంటుంది, ప్రశాంతంగా మాట్లాడుకుంటూ ఉండొచ్చు. చూడండి, ఆ చెట్లో చాలా మందార పూలు వస్తూ ఉన్నాయంట, కానీ ఒక రెండు పూలు మాత్రమే ఉన్నాయి. మా అమ్మమ్మ ఊరెళ్ళి వచ్చేసరికి అలా అయిపోయింది. మా అమ్మమ్మ చాలా నీట్గా పెట్టుకొని ఉంటుంది ఇల్లు అంతా. మా అమ్మమ్మని మాతో ఎవరితోనా ఉండొచ్చు కదా అంటే అస్సలు ఉండదు. అసలు ఒక రెండు మూడు రోజులు ఉండేసి వచ్చేస్తుంది. ఆ ఇల్లు వదిలి ఎక్కడికి రాదాం అసలు. ఊర్లో ఉన్నంత విధంగా ఎక్కడ ఉండదు అమ్మమ్మకు వచ్చినా కూడా.
ఊర్లో అయితే అందరూ తెలిసిన వాళ్ళు ఉంటారు, మాట్లాడుకోవడానికి అంతా బాగుంటుంది. ఇక్కడ ఎక్కడికైనా వస్తే ఒకే దగ్గర ఉండాలి, ఆమె వల్ల కాదు అలా ఉండడానికి. ఇక్కడ చూడండి బాబు అరుస్తున్నాడు నా దగ్గరికి రావాలనేసి. ఇదే వీడియోస్ చేయడానికి అస్సలు అవ్వదు బాబుతో అసలు. అక్కడ మా అక్క పట్టుకొని వీడియో తీస్తుంది వాడిని, అయినా ఏడుస్తూ ఉన్నాడు నా దగ్గరికి రావాలని. డే టైంలో అస్సలు నిద్రపోడు బాబు, అందుకే అస్సలు వీడియోస్ చేయడానికి అవ్వదు. అసలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఆ సౌండ్స్ అవి వినండి, పక్షులు అరిచేటివి ఎంత బాగుంటుందో, ప్రశాంతంగా ఉంది. మీలో ఎంతమందికి village life style అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి ఎంత ప్రశాంతంగా కూర్చొని కూరగాయలు కట్ చేసుకుంటున్నానో. అదే సిటీలో అయితే ఎంతసేపు అయినా చేస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి పనులు, నిలబడుకొని ఎంతసేపు చేసినా కంటిన్యూస్గా మార్నింగ్ టిఫిన్, ఆఫ్టర్నూన్ అనేసి వస్తూనే ఉంటాయి పనులు. ఈ విధంగా ప్రశాంతంగా కూర్చొని కట్ చేసుకోవడానికి కూడా అవ్వదు అసలు. ఇంకా మా బుడ్డోడు ఓపిక పట్టలేకపోయాడు, వచ్చేస్తున్నానంటూ వస్తున్నాడు. టొమాటోస్ బాగా తినేస్తున్నాడు ఈ మధ్యలో వాడు అసలు. ఆ టొమాటోస్ కోసం అంతగా అల్లరి చేశాడు ఎంతసేపు. మళ్ళీ ఎత్తుకుంటే ఉండడు, కిందకి దిగేయాలంటాడు ఎంతసేపటికి. బుడ్డోడిని ఇంతవరకు ఏ ఊరికి తీసుకెళ్ళలేదు, ఫస్ట్ టైం అమ్మమ్మ వాళ్ళ ఇంటికే తీసుకెళ్ళాను. ఎలా ఉంటాడో ఏమో అనుకున్నాను, పడుకునేదానికి అంతా ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాను, కానీ చక్కగా ప్రశాంతంగా ఉన్నాడు వాడు కూడా. నైట్లో ప్రశాంతంగా మాతో పాటే కింద పడుకొని నిద్రపోయినాడు. మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏమో అని చెప్పి గుర్తుగా వీడియో తీసుకొని వచ్చుకున్నాను. బుడ్డోడిని ఈ విధంగా ఎత్తుకొని తిరుగుతూ ఉంటే సైలెంట్గా ఉంటాడు. నేనేం చేసినా నాతోనే రావాలంటా ఉంటాడు ఎంతసేపు అయినా. తిరుపతిలో ఉన్నప్పుడు అందరి దగ్గరికి బాగా వెళ్తూ ఉన్నాడు. ఆ ఊరికి వెళ్ళేసరికి సరిగ్గా ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు.
నిలువుగా అడ్డంగానా?
అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినా కానీ ఎవరితో సరిగ్గా ఉండట్లేదు.
అవసరాలు బట్టి అన్నీ.
మా అమ్మమ్మ వాళ్ళ ఊరు చాలా చిన్నది, చాలా వరకు అందరూ బంధువులే ఉంటారు.
లేకి
పొలంలోకి వెళ్ళి రావాలన్నా ఆల్మోస్ట్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు నుంచే వెళ్ళాలి.
అవన్నీ తాటికాయ తినేటప్పుడు కూడా ఉండాలి.
వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళు మా కోసం ఏదో ఒకటి తెస్తూ ఉంటారు, మామిడి పండ్లు, తాటికాయలు ఇలాగా.
రే చిట్టి, పైరు పైరు కాదు అది మామూలుగా.
అక్కడ మా అమ్మమ్మ అక్క చూడండి అందరూ తినేశారు, వీళ్ళిద్దరే మిగిలారు లాస్ట్లో.
జురు జురు బాగా.
మా అక్క బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నట్టుండది.
నాకు నేను తినేసానులే.
మా చిన్నోడు చూసేది చూడండి నాకల్లా తాటికాయ తింటూ ఉంటే.
మే ఇక్కడ తెచ్చుకో, ఆడిచ్చాయి రాజమ్మ దగ్గర.
ఎవరు ఉతికినా నచ్చదు చీరలు. మా అవ్వే ఉతుక్కుంటుంది చూడండి.
పైన ఎత్తి పెట్టేసి.
నేను ఉతుకుతానంటే కానీ వద్దు అనేసి ఉతుక్కుంటా ఉంది.
అదేమైంది? ఆ పసుపు చేసుకునింది ఆ పిల్ల.
లేక్యాని హాన్షు చిన్నోడు ఇక్కడ ఉండే గొర్రెలతో బాగా ఆడుకుంటా ఉన్నారు. అసలు చాలా బాగా ఎంజాయ్ చేశారు వాటితో. ఇక్కడ ఈ గొర్రెలు మా పెత్తాత వాళ్ళది.
అది నాదే.
ఆ గొర్రెలు చూడండి ఎలా చూస్తూ ఉన్నాయి అసలు. నేను వెళ్ళి కెమెరా వెళ్ళి తీసుకుంటా ఉంటే <laughs> వచ్చి దాని ముందు నిలబడుతున్నాయి అవి.
నాదే. ఆ. ఏడే పెట్టుకో.
ఎక్కువ భయపడతాయి అసలు, ఎంత వింతగా చూస్తున్నాయి చూడండి.
మా అమ్మ ఎప్పుడు కావాల్సినప్పుడు వేసుకుంటా.
అక్కడ నుంచి వస్తూ ఉంది చూడండి ఒక గొర్రె, చూడండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఒకరోజు ఈ విధంగా గడిచింది.
హాయ్.
అంతే అండి. Bye. Thank you for watching.